అయ్యా ప్రసాద్ రెడ్డి గారు, నీవు ఎమ్మెల్యే అయినావు, స్టార్టింగ్ నుంచి కౌన్సిలర్ అయినావు, వరదరాజులరెడ్డి దయగుండా. వైస్ చైర్మన్ చేసినాము వరదరాజులరెడ్డి దయగుండా, చైర్మన్ చేసినాము వరదరాజులరెడ్డి దయగుండా. నువ్వు ఆయన కాడ ఉండి ఆయన ఈ పొద్దు ఆయన విమర్శిస్తావు, హక్కు నీకు లేదు. ఈ నిందలు వేసినావే, ఈ నిందలన్నీ ఎవరు చేసినట్టు? వరదరాజులరెడ్డి చేసినట్టుయా, నువ్వు చేసినట్టుయా? తర్వాత బ్రాందీ అన్నావు, గోవా బ్రాందీ అన్నావు. గోవా బ్రాందీ ఎవరో బ్రాందీ తెచ్చుకుంటారు, అమ్ముకుంటారు, వాళ్ళ ఏడు ఎవరో ఒక్కొక్కరు పోతుంటారు. దానికి మా నాయకుడు వరదారెడ్డి బాధ్యతనా? ఏమయ్యా, ఏం మాట్లాడతావు నువ్వు? గోవాకు తోలుకొని పోయారంటావు, అది క్లబ్బులో అడుగు, పెద్దాన్ని కాదు కదా అడగాల్సింది అది. అంటే వీళ్ళంతా మా మనుషులు, మంచి పనులంతా నీ మంచి పని ఇసుక దందా గురించి చెప్పినావు. ఇసుక దందా స్టార్ట్ చేసింది ఎవరయ్యా? ప్రసాద్ రెడ్డి, మర్చిపోయినావా? మేముండగా నువ్వు ఏం మాట్లాడినా కానీ నువ్వు ఒకటి మాట్లాడితే మేము 100 మాట్లాడతాం, అది నీకే చెడుపు. కానీ ప్రొద్దుటూరులో పాదం పెడితే నేను నీతిగా నిజాయితీగా నడుచుకుంటా ప్రజలను సస్యశ్యామలంగా చేస్తా అన్నాడు వరదారెడ్డి అన్నావు, బాగానే ఉంది. ఇప్పుడు కాదు, రమణారెడ్డి ఉన్నప్పుడే ఆయన పాదం పెట్టి ప్రొద్దుటూరులో వ్యాపారస్తులకు కానీ పని చేసుకునేటోళ్ళకి కానీ స్వేచ్ఛ కల్పించినాడు. అది నీ వద్ద ఉందా? ఎందుకు మాట్లాడతావయ్యా నీ బుద్ధి కొట్టేట్టు నువ్వు? నువ్వు ఏం మాట్లాడినా కానీ అవన్నీ నీకే. ఏమంటే నీకు టైం బాగుండి నువ్వు ఎమ్మెల్యే అయినా కానీ ఏదో జగన్ గాలిలో, లేకుంటే నువ్వు ఎమ్మెల్యే స్థాయి ఉందా నీ దగ్గర? ప్రొద్దుటూరులో దేవతలు పారిపోయి అందరి మీద ప్రమాణాలు చేస్తావు, మంచిది కాదు. నీ భవిష్యత్తులో ఇంక నీకు దస్తగిరి చెప్పినట్లు నీకు రాజకీయ భవిష్యత్తే లేదు. దొంగ నోట్లు రీసేల్ మార్చినారే వాళ్ళు నీ వాళ్ళు కాదా? ఏం చేస్తానేమో నువ్వు అప్పుడు? ఏం చేసినావు? ఆ కేసు ఏమైంది? రజనీ అనే ఆమె దొంగ నోట్లు మార్పిడి చేస్తా అంటే నీ మనుషులకు కూడా వాటా ఉందా లేదా? అది చెప్పలేదే నువ్వు, ఎందుకు మర్చిపోయినావు? అది చెప్పు, వరదాడు చేపించాడని. ఎన్ని నీకు నాంది పలుకుతాయి, వరదరాజుకి వర్తించవు, నీకు వర్తిస్తాయి కంపల్సరీగా. జూదము చౌటపల్లిలో స్టార్ట్ చేసినా అన్నావు, ఎవరు స్టార్ట్ చేసింది? నువ్వు స్టార్ట్ చేసినావు చౌటపల్లిలో ముందు. నువ్వు స్టార్ట్ చేసి ఈ పొద్దు నిందా పెద్దాని మీద వేస్తావా? ఏమో ఇంత మటుకు సమంజసమయ్యేది? అది కరెక్ట్ కాదు. ఏదో గాలిలో పోయినావు, గాలిలో వచ్చినావు, కానీ వెనకల ముందర రెండు జీపులు, ముందర రెండు జీపులు పెట్టుకుని కొయ్యి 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 అని పోతాను సరిపోయినా. ప్రజాసేవ చేయాలా, సర్వీస్ చేయాలా. ఎంత అసలు వడ్డీ లేని రుణాలు ఎంతమందికి ఇచ్చినావయ్యా నువ్వు? నీ ఇంటికాడికి తిరిగి తిరిగి చెప్పులన్నీ అరిగిపోయి వాళ్ళయి తిట్టని తిట్టు తిట్టారు నీకు.
ఆటోలో తిరిగి. ఎవరికి ఇచ్చినావు? ఒక 10 మందికి ఇచ్చినావు, ఒక 1000 మందికి ఇచ్చినా అని చెప్పుకున్నావు అంతే. నీ వరకు నువ్వు చెప్పుకున్నావు అంతే. వాళ్ళు చెప్పాలా, ఇచ్చిన వాళ్ళు చెప్పాలా, మాకు 1000 మందికి ఇచ్చినాడు, 2000 మందికి ఇచ్చినాడు, 10,000 మందికి ఇచ్చినాడు రాచమల్లు అని. జమ్మలమడుగు అన్నావు, కడప అన్నావు, బాగానే ఉంది. పులివెందుల పేరు ఎందుకు చెప్పలే? పులివెందుల జూదం ఆడడం లేదా? పులివెందుల క్లబ్ కాదా? ఈ క్లబ్కు ఉండే చరిత్ర రాష్ట్రంలో ఫస్ట్ సెకండ్ వస్తుంది జార్జి క్లబ్కు ఉండే చరిత్ర. ఎందుకంటే 120 సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. దీంట్లో టెన్నిస్ ఉంది, షటిల్ ఉంది, తర్వాత జిమ్ ఉంది, తర్వాత యోగా ఉంది, క్యారం బోర్డు ఉంది. ఇన్ని ఉండి కూడా ఎందుకు వెనుకం చేస్తున్నారంటే వాళ్ళు నీలాగా తొందరపడలే వాళ్ళు. నువ్వు తొందరపడి ఏదో మాట్లాడుతున్నావు. అసలు వరదరాజు రెడ్డి జూదం ఆడమని ఎవరు చెప్పినాడా? నీకు చెప్పినాడా? వాళ్ళకి చెప్పినాడా? ప్రూఫ్ చెప్పి చూస్తాం. అవి ఒప్పుకుంటాడు ఆయన. నువ్వు ఆయన దగ్గర ఉంటివే కార్యకర్తగా, నీకు తెలీదు, ఎట్లా మాట్లాడతావయ్యా నువ్వు? ఇది కరెక్ట్ కాదు రాచమల్లు ప్రసాద్ రెడ్డి. ఇకనైనా రాబోయే రోజుల్లో ఒక మాజీ ఎమ్మెల్యేగా నేను ఏం మాట్లాడితే చలామణి అవుతానా కానా అని ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది, నీకు మంచిది, మాకు మంచిది. అటు లేకపోతే ఇంకా నీ చరిత్ర నాకు తెలిసినంత ఎవరికి తెలీదు. నాకు తెలిసినంత నీ చరిత్ర గురించి ఎవరికి తెలీదు. నేను నోరు ఇప్పినాననుకో అది నీకు బాగుండదు, నాకు బాగుండదు. నేనేమి ఎమ్మెల్యేకి పోటీ చేయాలని లేదు, ఎంపీకి పోటీ చేయాలని లేదు, మున్సిపల్ చైర్మన్ కావాలని లేదు, నాకు ఆలోచన లేవు. నేను ఏమైనా మాట్లాడచ్చు, కానీ మాట్లాడను, నీలాగా నేను మాట్లాడను. అది నాకు తగదు, నీకు తగు, నీకు తగునది కరెక్ట్గా. అయితే నువ్వు ఏమైనా మాట్లాడి చలామణి చేసుకుంటావు. ఏమయ్యా అమర్శాల ప్రమాణం చేస్తావు. ఇప్పుడు పోదాపా కాణిపాకం. ఈ నేరాల్లో సంబంధం లేదు నీకు, నేను చెప్పిన నేరాల్లో నేను ప్రూఫ్ చేస్తే కాణిపాకం పోయి నేను ముస్లింను అయినా కానీ నేను వచ్చి ప్రమాణం చేస్తా. నువ్వు చేస్తావా? నమ్మకం ఉంది ముస్లింలైనా కానీ. ఇప్పుడు పోదాంపా కాణిపాకం పోదాంపా. నీకు ఫలాన్ని నేను చెప్తా, దాని ఇది కూడా కాదు, ఈ ప్రెస్ మీట్ వచ్చింది కాదు, ఇంకా చెప్తా కొన్ని. అవి గినా నువ్వు గినా వచ్చి నేను నాకు సంబంధం లేదు, అమీర్ చెప్పినాటి అవాస్తవాలని చెప్తే, దేవుని దగ్గర ప్రమాణం చేస్తే నేను ప్రమాణం చేస్తాం. ఎవరికేం జరిగేది అది జరుగుతుంది.